రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యేగా ప్రకటించబడిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని కొప్పుల వెలమ సంఘ నాయకులు వాసిరెడ్డి రాంబాబు అన్నారు. రాజమహేంద్రవరం కొప్పుల వెలమ సంక్షేమ సంఘ అధ్యక్షులు కిలపర్తి శ్రీనివాస్, యూత్ విభాగ అధ్యక్షులు కొల్లి బుజ్జి, ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు వేమిరెడ్డి సత్యనారాయణ అన్నారు. ఈ మేరకు the Rajahmundry press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ సీటును ఆదిరెడ్డి శ్రీనివాస్కు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధిక మెజార్టీతో విజయం సాధించిన ఆదిరెడ్డి భవానీ కోసం తామంతా ఎంతో కృషి చేస్తామని, వాసు విజయానికి కూడా అంతకంటే ఎక్కువ స్థాయిలో పనిచేస్తామని, అధిక మెజార్టీ చేకూరుస్తామన్నారు.
చేయడం అన్నది మాకు చాలా సంతోషంగా, దీనికి ముఖ్య కారణమైన తెలుగుదేశం పార్టీ వారికి, అలాగే అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా సంఘం గురించి మేము ఎలా కృషి చేస్తాం, అలాగే మాతో పాటు ఉన్న మిగతా సామాజిక వర్గాలందరినీ కూడా కలుపుకొని రెండు వేల పంతొమ్మిదిలో మన ఆదిరెడ్డి భవానీ గారికి ఎలా అయితే కష్టపడి ముప్పై వేల మెజార్టీ ఇచ్చామో, ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో మా సంఘంతో పాటు ఉన్న రాజమండ్రిలో ఉన్న మిగతా సామాజిక వర్గాలందరినీ, మాకున్న వెలమలకున్న మంచి గుణం ఏంటంటే ఏ కమ్యూనిటీ అయినా ఏమండి ఏమండి అని మాకన్నా అక్క బాగున్నావా, చెల్లి బాగున్నావా, లేకపోతే మామయ్య బాగున్నావా, బావ బాగున్నావా, ఈ వరుసలతో ప్రతి కమ్యూనిటీతో మాకున్న సత్సంబంధాలు అటువంటి. అలాగే ఈసారి కూడా ఆ సంబ ఆ సంబంధాలు కొనసాగిస్తూ ప్రతి సామాజిక వర్గంలో ఉన్న అందరినీ కలుపుకొని ఆదిరెడ్డి వాసు గారికి అరవై వేల మెజార్టీ ఎట్టి బస్సులు ఇవ్వాలన్న నిశ్చయంతో అన్ని సంఘాలను కలుపుకొని కూడా మేము దానికోసం కృషి చేస్తున్నాం. అది కూడా సాధించి తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్యన ఒక చోట నాయకుడు రాజమండ్రిలో వెలమలో ఆరు ఆరు వేల మంది ఉన్నారు, పెద్దగా ఏమీ లేరని ఏదో వ్యాఖ్యానించారని తెలిసింది. ప్రెస్ మీట్లో మాట్లాడుకోవచ్చు కానీ ఒక కమ్యూనిటీ గురించి వ్యాఖ్యానించడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా నువ్వు సరి చేసుకో నాయక, అది మంచి పద్ధతి కాదు. ఎదరి కమ్యూనిటీ గురించి మనం వ్యాఖ్యానించడం, మనంతా బీసీలు సామాజిక వర్గాలు, మన బీసీ సామాజిక వర్గాలు అందరం కలిసి ఉండాలి. ఎదటి సామాజిక వర్గాన్ని చిన్నచూపు చూడటం అనేది మంచి పద్ధతి కాదు. దాని ప్రతిఫలంగా నువ్వు ఇరవై నాలుగులో వచ్చే రిజల్ట్ ఆరు వేల, ఇరవై వేల, ముప్పై వేల అన్నది నీకు రుచి చూపించి అసలు వెలమలంటే ఏంటో నీకు తెలియజేసేలాగా ఈ ఈ ఎలక్షన్ ద్వారా తెలియజేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు మా వెలమ.
ఈ యొక్క సమావేశాన్ని మనం ఎందుకు ఏర్పాటు చేసామన్నది మరి కిల్పర్ సీను గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేపు జరగబోయే ఎలక్షన్లో మరి తెలుగుదేశం జనసేన పొత్తుల భాగంగా రాజమండ్రి సిటీ స్థానాన్ని మన వెలమ సంఘీయులైనటువంటి వెలమ సామాజిక వర్గం అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారికి కేటాయించడం జరిగింది. దానికి మరి చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలో ఉన్న వెలమ సంఘీయులందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఆ స్థానాన్ని కల్పించడం మాకు చాలా ఆనందంగా ఉంది. దానికి వారికి మా వారికి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వెలమ సంఘీయులే కాకుండా పక్కనున్నటువంటి వేరే సామాజిక వర్గాలని కూడా కలుపుకొని వారు మన ఆదిరెడ్డి వాసు గారి విజయానికి తోడ్పడాలని చెప్పేసి ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా కలిసి మాకు మద్దతు ప్రకటించి ఆ యొక్క శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా హృదయ నమస్కారాలు. కొద్దిగా లేటుగా వచ్చింది, క్షమించాలి. ఎందుకంటే పాస్పోర్ట్ ఆఫీస్లో లేట్ అయింది, నైన్ థర్టీకి టైం ఇచ్చడం వల్ల. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మరి నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మరి ఎక్కడైతే వెలమ సంఘీయులు ఉన్నారో అక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా అక్కడ గుర్తించే సీట్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి రాజమహేంద్రవరంలో తెలుగుదేశం జెండా రెపరెపలు ఆడిస్తూ గత ఎలక్షన్ అన్నింటిలోని కూడా ఏదో రెండు సార్లు తప్ప ఇప్పటి వరకు తెలుగుదేశం జెండా ఎగరవేస్తున్నాం. మరి లాస్ట్ టైం మా వెలమ సంఘీయులందరూ ఒకే తాటిపై మరి నిలిచి ఆదిరెడ్డి భవానీ గారిని మరి అత్యధిక మెజార్టీతో ఆ రోజున నెగ్గించడం జరిగింది. అంటే మా చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది ఆ రోజున భవానీకి. మరి అదే ఫ్యామిలీ ఈ రోజున ఆదిరెడ్డి వాసుకి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థిగా మరి ఈ రోజున వాసుని ఇక్కడ క్యాండిడేట్గా నిర్ణయించడం మా అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఒక బీసీలు అంటే ఒక విధమైన నమ్మకం, బీసీలు మాతోనే ఉంటారు ఎప్పుడు, Telugu Desam party B C, B C Telugu Desam party. అటువంటిది ఇక్కడ రాజమహేంద్రవరంలో మరి ఎప్పుడు ఇచ్చినా సరే మరి బీసీకి సీట్ ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్గా చేసి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఎమ్మెల్సీగా అప్పారావు గారు మరి అలాగే చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఒక పొలిటికల్ ఫ్యామిలీ కింద ఈ ఫ్యామిలీ తయారై మరి ప్రజలకు సేవ చేయాలని మీ ముందుకు వస్తున్నారు. అలాగే మరి వాసు మాంగారు జగమెరిగిన నాయకుడు ఈ రోజున లేకపోయినా మరి కింజరాపు ఎర్రన్నాయుడు గారు కానీ, వాళ్ళ బావమర్ది రామ్మోహన్ నాయుడు కానీ మరి మంచి వాగ్దాటితో లోక్సభలో మా వెలమ సంఘీయుల యొక్క ప్రతిభను చూపిస్తున్నారంటే అటువంటి ఫ్యామిలీ వీళ్ళకి అటాచ్ అవ్వడం, వీళ్ళు ఇంకా డెవలప్ చేయడం జరుగుతుంది. మరి రానున్న రోజుల్లో వాటర్ మహాశయులందరూ మాకు పూర్తి మద్దతు ఇవ్వాలి. మాకు వెలం కులంతోనే కాదు, అన్ని కులాలు కూడా బీసీ నాయకులు, ఓసీ నాయకులు అని తేడాకోకుండా అందరూ కూడా మంచి మెజార్టీతో నెగ్గిస్తే.